అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను వారిలో సంచరింతును. 2 కొరింథీ 6:18. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునైందును, వారు నాకు ప్రజలైందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడని ప్రభు చెప్తూ ఉన్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినైయుందును, మీరు నా కుమారులను కుమార్తెలైయుందురని సర్వశక్తి గల ప్రభు చెబుతా ఉన్నాడు. Praise Lord. నివసించువాడు నివసిస్తున్న చోట సంచరించకుండా ఉండునా? తప్పక సంచరిస్తాడు. అవును, ఆమేన్. దేవుడు ఆదిలో ఆదికాండం 3:8లో చూస్తే ఆదామును అతని భార్యయు తోటలో ఉన్నప్పుడు దేవుడు వారితో పాటు ఆ తోటలో సంచరిస్తున్నట్లు మనం చూస్తున్నాం. చివరిగా ప్రకటన 2:1, 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీప స్తంభముల మధ్య సంచరించుచున్నట్లుగా చూస్తున్నాం. కీర్తన 29:3, మహాజలముల మీద యెహోవా సంచరిస్తూ ఉన్నాడు. యోబు 38:16, సముద్రపు ఊటల్లో మహాసముద్రం అడుగున సంచరించు దేవుడు. కీర్తన 23:4, గాఢాంధకారపు లోయల్లోనూ ఆయన సంచరిస్తూ మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడు దేవుడు. దావీదు భక్తుడు తన అనుభవంలో నుండి చెబుతా ఉన్నాడు. కీర్తన 139:8 నుంచి 11 వచనాలు, 10 వచనాలు. నేను ఆకాశమునకు ఎక్కినను, పాతాళమందు పడుకొనును, వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతముల్లో నివసించినను, అక్కడ ఆయన సంచారం చేస్తూ మనల్ని గమనిస్తూ ఉండేవాడు ఆయన. Praise Lord. యెషయా 43:2, జలాల నదుల అగ్ని ఏది ఏమైనప్పటికీ ఏమీ చేయలేవు. కారణం ఆయన మన మధ్యలో సంచరిస్తూ మనల్ని గమనిస్తూ కాపాడు దేవుడు. ఉదాహరణకు దానియేలు 3:25, షడ్రక్ మేషక్ అబేద్నెగోలుతో పాటు నాలుగవ వ్యక్తిగా వారి మధ్యలో సంచరిస్తూ అగ్నిగుండంలో వారికి అగ్ని వాసన కూడా అంటకుండా కాపాడి భద్రపరిచిన దేవుడు కదా. Praise Lord. హబక్కూకు 3:12-15 వచనాలు చూస్తే దేవుడు బహురౌద్రము కలిగి భూమి మీద సంచరించుచు మహోగ్రుడై జనములను అనగద్రొక్కుచు తన జనులను రక్షించుటకు బయలుదేరినాడు. తాను మరి నియమించిన అభిషిక్తుని రక్షించుటకు బయలుదేరినాడు. దుష్టుల కుటుంబంలో ప్రధాన కూడా ఉండకుండా వారి తలలను మెడను ఖండించి వారిని నిర్మూలన చేయుచున్నాడు. బీదలను రహస్యంగా మృంగివేయాలని ఉప్పొంగుచు పొడి చేయటానికే తుఫాను వలె వచ్చు యోధుల తలలో రాజు యొక్క ఈటెలు నాటుచున్నాడు. సముద్రమును త్రొక్కుచు సంచరించుచున్నాడు. దేవుని గుర్రములు మహాసముద్ర జలరాశులను త్రొక్కును. ఇదంతా ప్రవక్త అయిన హబక్కూకు దర్శనంలోని భాగం ఇది. Praise Lord. యేసు క్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉండిన దినాల్లో మత్తయి 9:35 వచనాల్లో వారి సమాజ మందిరంలో బోధించుచు, రాజ్య సువార్త ప్రకటించుచు, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరుస్తూ సమస్త పట్టణములందును గ్రామములందును సంచారం చేసిరని వ్రాయబడి ఉంది. Praise lord. ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల సంచరించి దేవుడు, అలనాడు ఏదెను తోటలో సంచరించి దేవుడు, గాఢాంధకారపులో ఎల్లో సముద్రపు ఓటల్లో, సముద్ర అగాధాల్లో, ఆకాశమందును, పాతాళమందును, సముద్ర దిగంతముల్లోను, జలాల, నదుల, అగ్ని, శత్రువుల ఏది ఏమైనా వాటి మధ్యలో సంచరించటకు కారణం వాటి మధ్యలో నలిగిపోతున్న తన భక్తులను, తాను అభిషేకించి ఏర్పరచుకున్న తన భక్తులను కాపాడి భద్రపరిచి శత్రువులపై తన ప్రతీకారం తీర్చుకున్నటకే సంచరిస్తూ ఉంటున్నాడు. మన మధ్య నివసిస్తూ తన రాజ్యమును గురించి మనకు బోధిస్తూ మనల్ని బాగు చేస్తూ భద్రపరచుటే ఆయన ప్రధాన ఉద్దేశం. అవును, మనల్ని తన కుమారులుగాను కుమార్తెలుగాను చేసుకుంటూ మనకు తండ్రిగా ఉండుటే ఆయన ప్రగాఢ వాంఛ. అట్టి దేవుడు మనకు తండ్రిగా ఉండ ఇష్టపడుతున్నందుకు మనకి ఎంత ధన్యులమో కదా మనం. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా మధ్యలో మీరు నివసించి సంచరిస్తూ మమ్మల్ని కాపాడుకుంటకు ప్రతి ప్రదేశంలోనూ ఉనికి కలిగి సంచరిస్తున్న మీ ప్రేమకై స్తుతులు అర్పిస్తూ, దేవా, మీ పట్ల ఎల్లవేళలా కృతజ్ఞత కలిగి అపవిత్రమైనవి ముట్టకుండా లోకములో నుండి వేరే జీవించినట్టు కృప మా ಎಲ್ಲరికీ కలిగించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.